మంత్రాలయంలో డిగ్రీ కళాశాల 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు అంబరాన్ని తాకాయి. పవిత్ర పుణ్యక్షేత్రమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి సన్నిధిలో డిగ్రీ కళాశాలలు లేక ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. విద్యార్థుల కష్టాలు చూసిన ప్రిన్సిపాల్ సుబ్బారాయుడు డిగ్రీ కళాశాల ఏర్పాటు చేశారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో రాఘవేంద్ర డిగ్రీ కళాశాల 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు విద్యార్థులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీటీడీ పాలక మండలి సభ్యులు వై సీతారామరెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులు చేసిన నృత్యాలు, పాటలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులు బ్యాంకు ఉద్యోగాలు, సాఫ్ట్వేర్లు చేస్తున్నారని ప్రిన్సిపాల్ సుబ్బారాయుడు తెలిపారు.
వార్షికోత్సవం సందర్భంగా సుబ్బరాయుడు గారు మమ్మల్ని ఆహ్వానించినారు. మేమంతా వచ్చినాం. మీరు అంతా అప్పుడు నేను ఫస్ట్లో వచ్చినప్పుడు 30 మందితోనే ఓపెన్ చేసిపోయినాను. నేనే వచ్చి ఫస్ట్ ఓపెన్ చేసిపోయినాను ఈ కాలేజీని. ఈరోజు 350 వరకు పెరిగిందంటే చాలా సంతోషంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో కానీ మీరు బాగా చదువుకొని కాలేజీ మంచి పేరు తీసుకొస్తే ఇంకా డిప్లొమా కానీ ఇంకా ఏదో కానీ ఆయన సుబ్బరాయుడు గారు చేయడానికి ముందుంటారని, మీకేమన్నా ఇబ్బందులు ఉంటే మాతో వచ్చి వచ్చిన.
గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రతిష్ఠాయ. పాఠమైనా ఈజీగా తలకెక్కే ఐక్యూ నీకు కనులారా చదివింది.